అంతా మంచిగా కల్కి చూసాం, దేవరా చూసాం, పుష్ప చూసాం.
ఆ.
Twenty twenty five game changer తో బోని కొట్టబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు అనుకుంటున్నారు?
ఇగో game changer నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ సినిమాని కాపాడేది ఎవరో కాదు, రామ్ చరణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న. ఎందుకంటే శంకర్ గారు కమర్షియల్ ట్రైలర్ చూసిన తర్వాత ఒక కమర్షియల్ ఫార్ములా అని అనిపించింది. ఇప్పుడు ఆ సినిమాని ఆ విజువల్స్ కానీ, ఆ సుకు మన రామ్ చరణ్ అన్న డ్యాన్స్ కానీ, తన యాక్టింగ్ కానీ, అంటే సుకుమార్ కూడా మొన్న ఈవెంట్కి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ రంగస్థలంకే రావాలి, రాలేదని చెప్పారు. బట్ అంత కాన్ఫిడెంట్గా చెప్పిండంటే ఖచ్చితంగా అది రామ్ చరణ్ మీదనే టికెట్ ఏది తెగేదైనా రామ్ చరణ్ మీదనే. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అవుతుంది, మూడు సినిమాలు పోటీ ఉన్నాయి. సో అంటే ఇప్పుడు రీసెంట్ సినిమాల కన్నా కల్కి అంత బజ్ లేదు, ఎందుకంటే ఇది ఫస్ట్గా వస్తుంది కాబట్టి. ఎందుకంటే పోస్ట్ పోన్ అవుతుందా, ఇప్పుడు స్టోరీ కాదు, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి దాన్ని ఫాలో అవుతూనే ఉన్నారు. మధ్య మధ్యలో అంతలోపు మన శ- శంకర్ గారు ఇంకో మూవీ కూడా తీసేశారు. సో శంకర్ గారికి లాస్ట్ టైం డిజాస్టర్ ఉంది. సో శంకర్ గారి సినిమా అంటేనే జనాల్లో లేదు, ఎక్స్- ఏం తీస్తాడు ఇప్పుడు అంటే అప్పుడే భారతీయుడు నేను చెట్టిలో పోసుకున్నప్పుడే తీసేసిండు ఆయన, లెజెండరీ డైరెక్టర్. ఆయన గురించి తక్కువ మాట్లాడేంత ఏజ్ కూడా నాకు లేదు నాకు లేదు.
అదే ఇప్పుడు ఆయన కంబ్యాక్ కొడతారు ఈ సినిమాతో.
బట్ ఎందుకంటే అప్డేట్ అయిపోతున్నారు కదా జనాలు. సో అప్డేట్ వర్షన్ లో ర- మన ఆ, శంకర్ గారు తీయలేరు అనుకుంటా భారతీయుడు, బట్ బాగుంది. కానీ ఇప్పుడు జనాలకు అది అప్డేట్ కాలేదనుకుంటా. బట్ ఈ సినిమాని కమర్షియల్ అది అర్థమైపోయింది. ఆ, శంకర్ గారు అంటేనే రాజకీయాలు, ఒక మెసేజ్, ఒక మంచి మెసేజ్ ఇస్తాను అర్థమైంది. సో దీన్ని ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే రొటీన్ స్టోరీ, రొటీన్ అన్ని రొటీన్ ఉంటాయి. కానీ స్క్రీన్ ప్లే, అక్కడ కామెడీ, ఆ రామ్ చరణ్ అన్న యాక్టింగ్, డాన్స్, ఇవన్నీ కలిపి మ్యాజిక్ చేయగలిగితే ఓపెనింగ్స్ కానీ, నెక్స్ట్ డే నుంచి టికెట్స్ తెగడం కానీ, ఒక మంచి తెలుగు ఇండస్ట్రీకి ఇంకో మంచి హిట్ ఖచ్చితంగా పడుతుంది. అదంతా ఇప్పుడు ఫోకస్ అంతా రామ్ చరణ్ అన్న యాక్టింగ్ మీదనే, ఆయననే మోయాలి.
మరి ఆపోజిట్ లో బాలయ్యబాబు గారు కూడా ఉన్నారు, ఎలా ఉండిపోతుంది మెగా వర్సెస్ నందమూరి?
అయ్య, ప్రతిసారి సంక్రాంతి వీర లాస్ట్ టైం కూడా ఇద్దరికి చిరంజీవి గారు. బట్ ఇంకోటి ఏంటంటే ఆ, బాలయ్య గారిది ఏంటంటే ఒక మాస్ ఆ, జనాలు అట్రాక్ట్ అవుతారు. ఇంకోటి ఏంటంటే ఆ, బాలయ్య గారు ఒక సాంగ్ ఏదో ట్రోల్ అయింది, అది తప్పి మిగతా దాన్ని తొడలు కొట్టడం, లారీలు విజిల్ చేయడం ఇలాంటిది ఎవరు ఏ హీరో చేసినా ఒప్పుకోరు, కానీ బాలయ్య చేస్తే ఒప్పుకుంటారు. సో బాలయ్య గురించి అదైతే ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే వాల్తేరు వీరయ్య లాస్ట్ టైం సంక్రాంతి మంచి బ్లాక్ బాస్టర్ కొట్టారు కదా. సో త- తను కూడా మంచి డైరెక్షన్ చేస్తాడు, మంచి స్టోరీ రాస్తాడు కాబట్టి అది కూడా హిట్ ఉంది. వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తారు.
సరే, మరి జనాలు మాస్ మూవీస్ కాదు సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు మరి చాలా మంది.
ఉమ్.
మరి ఆయన కొడితే వీళ్ళిద్దరిని కాదని.
అంటే వెంకటేష్ గారి ఫ్యామిలీ అండి ఖచ్చితంగా. ఇప్పుడు ఆ, సెలవులు ఉన్నాయి కదా, ఆ, అంటే ఫ్యామిలీ ఇప్పుడు ఇది అది ఏం తేడా కాదు, ఫ్యామిలీ మొత్తం టికెట్ తీసుకొని చూడదగ్గ సినిమాలో వెంకటేష్ గారిది ఉంటది.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో సేమ్ కాంబినేషన్ వినయ విధేయ రామ, ఎఫ్ టూ, అలాగే ఎన్టీఆర్ సినిమా వచ్చింది.
అ- అవును అవును ఎఫ్ టూ కొట్టేశారు.
మరి అప్పుడు ఎఫ్ టూ కొట్టేశారు ఆయన. సో మరి ఈసారి కూడా లాగుతారంటారా?
చెప్పలేము ఇప్పుడు సినిమా, ఇప్పుడు ఏ సినిమాని ట్రైలర్ చూసి వావ్ అని మనకు అనిపించచ్చు, కానీ సినిమా చూసిన తర్వాత మనం దాన్ని జడ్జిమెంట్ తీసుకోవచ్చు. ఫైనలీ మూడు సినిమాలు సంక్రాంతి అంటేనే ఒక పెద్ద, ఇప్పుడు సంక్రాంతి పండగ అంటే ఆంధ్రాలో ఎంత ఘనంగా చేసుకుంటారు, సినిమా పండగ కూడా అంత ఘనంగా చేసుకుంటారు. సో అందరికీ పెద్ద పండగ కాబట్టి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్యామిలీ చూస్తారని. ఇప్పుడు ఇంత కాంపిటీషన్ మూడు సినిమాలు రిలీజ్ అవుతుందంటే the biggest ఫెస్టివల్లో బిగ్గెస్ట్ సినిమా పండగ కూడా. అందుకని అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి, అన్ని సినిమాలు ఆడాలి ఖచ్చితంగా. అన్ని సినిమాలు వాళ్ళు పెట్టిన బడ్జెట్ వచ్చేసి మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
game changer వెయ్యి కోట్లు కొట్టబోతుంది అనుకుంటున్నారా?
కొట్టాలి భయ్య, కొడితేనే కదా. ఇప్పుడు మొన్న బాహుబలి కొట్టింది, తర్వాత ఎవరు కొట్టింది? పుష్ప కొట్టింది, game changer కొట్టింది, హ్యాపీ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఫ్యాన్ అనేది పక్కన పెడితే తెలుగు సినిమా. ఒకప్పుడు చిరంజీవి గారు ఏమన్నారు, మన సినిమా గురించి ఎక్కడ మాట్లాడలేదు అన్నారు.
మాట్లాడు.
చాలా పెద్ద హీరోలు మాట్లాడారు కదా. ఇప్పుడు మన సినిమా గురించి రీసౌండ్ వస్తుంది కదా. అది ఏ సినిమాను పక్కన పెడితే తెలుగు సినిమా అనే పదం, తెలుగోడు, తెలుగు ఇండస్ట్రీ అనే పదం రీసౌండ్ రావాలని ఏ ఫ్యాన్ అయినా కోరుకోవాలి. మా ఫ్యాన్ ఇప్పుడు నేను ఒక హీరో ఫ్యాన్ నేను అనుకుంటా, ఆయన అనుకుంటాడు, బట్ ఇండివిజువల్గా పోటీ ఉంటుంది. ఇప్పుడు నా హీరోని అంటే నేను ఫైట్ చేస్తా, బట్ ఓవరాల్ గా సినిమా అన్నప్పుడు తెలుగు ఇండస్ట్రీ బాగుండాలని నేను ఫైట్ చేస్తా.
అన్ని ఆడాలి.
అన్ని ఆడాలి, వెయ్యి కాదు రెండు వేలు కూడా కొట్టాలి, మంచిది కదా. ఇప్పుడు థౌసండ్ కాదు టూ థౌసండ్ కొట్టింది అనుకో, నిర్మాత దిల్ రాజు గారికి ఇంకో డబ్బులు వస్తాయి, ఇంకో రెండు సినిమాలు ప్లాన్ చేస్తారు, మంచిదే కదా. అది మంచి వాతావరణం, హిట్ అవ్వాలి, అలా మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.